పాడు.
అయ్యో అయ్యో తిరుపతి అయ్యో, అయ్యో అయ్యో వెంకటేశము, మీరు తండ్రి కొడుకులు అయ్యో సల్లంగా వరదిల్లి, అయ్యో కొమరెల్లి జాతరకు తండ్రి కొడుకులే వచ్చిండ్రు, కోటి మొక్కులే మొక్కిండ్రు, అయ్యో మల్లన్న పేరు మీద తండ్రి కొడుకులే కూడిండ్రు, అయ్యో దేవుని పేరు చెప్పిండ్రు, అయ్యో దేవుడే మల్లయ్యో, అయ్యో దేశము చేరాల, అయ్యో సిగ్గు జడలున్నాడు చిన్నవాడే మల్లన్న, బండ చెరకలా ఉన్నాడు, అయ్యో బాలుడే మల్లయ్య, అయ్యో మల్లయ్య తల్లిదండ్రి, అయ్యో గా తల్లి నీలమ్మ, అయ్యో నీలమ్మ కోమరుడు, అయ్యో నీవైన మల్లయ్య, అయ్యో మల్లయ్య భార్యలు, అయ్యో గాగొల్ల కేతమ్మ, అయ్యో బల్జ బోగూరమ్మ, అయ్యో మల్లు మేడల దేవి, అయ్యో చిన్నోడు మల్లయ్య, అయ్యో సిక్కుల మల్లయ్య, అయ్యో మైమదారి మల్లన్నో, అయ్యో కోటి పూజల వాడు, కొరవెల్లి మల్లేశ, అయ్యో ఆది పూజల వాడు, అయ్యో హైలేను మల్లయ్య, తండ్రి కొడుకులు కూడిండ్రు, అయ్యో కొమిరెల్లి జాతరల అయ్యో పేరు చెప్పిండ్రయ్యా, మీకు ఇంటి దాకా మల్లన్న, అయ్యో ఇల్లాదరించని, అయ్యో మీరు చేసే పనులల్లా అయ్యో మల్లన్న దేవుడు మీకు తోడు నీడల ఉండి, అయ్యో ఈపు దాపన ఉండి, అయ్యో మీ ఇల్లు కాపాడి, అయ్యో కొమరెల్లి మల్లన్న, అయ్యో మీరు చేసిన పనులల్లా అయ్యో కోరుకున్న మాట నీకు కొంగులో బంగారము, అయ్యో అనుకున్న నీ మాట అయ్యో అనుకూలం చేస్తాడు, అయ్యో మీ తండ్రి కొడుకులు అయ్యో సల్లగా బ్రతిల్లి, అయ్యో అన్నదమ్ములల్లా అయ్యో నువ్వు వంశవంతుడు, అయ్యో తల్లిదండ్రికి నువ్వు అయ్యో దయగల్ల కొడుకువు, అయ్యో అన్న చెల్లన్నల్లా అయ్యో అదృష్టవంతుడు, అయ్యో నీది బలగామంతా, అయ్యో బలగ సినిమాలక్క వెంకటేశే ఒకటిచ్చే, అయ్యో మల్లన్న దేవుడు ఈ దాపన ఉండని, అయ్యో నీ ఇల్లు కాపాడి, అయ్యో పంటల్ల పైరల్లా అయ్యో మల్లన్న దేవుడు అయ్యో ఈ దాపన ఉండి, అయ్యో రెక్కల్ల బొక్కల్లా అయ్యో మల్లన్న దేవుడు అయ్యో ఈ దాపనుండని, అయ్యో కష్టాలు మల్లన్న అయ్యో మరి కాడ తిరుపతి, అయ్యో ఆపదలు మల్లయ్య, అయ్యో మిమ్మల్ని ఆదుకొని, అయ్యో కొండగట్టన మల్లు, అయ్యో కోట కలింగాలు, అయ్యో ఎవడోల రాజన్న, అయ్యో బద్ది పోషవ తల్లి, అయ్యో బంగారు పోషమ్మ, అయ్యో మీకు తోడు ఉండని, అయ్యో చేసిన ధర్మము, అయ్యో మల్లన్న దేవుడు అయ్యో ఈపు దాపన ఉండి, అయ్యో ఇల్లు కాపాడని, అయ్యో పంటల్ల పైరల్లా అయ్యో మల్లన్న దేవుడు అయ్యో సాయకారం ఉండని, అయ్యో మరి తండ్రి కొడుకులు అయ్యో సల్లంగా వరదిల్లి, అయ్యో అర్తుల దీవెన, ఆడబిడ్డ దీవెన, అయ్యో గాగోగు దీవెన, అయ్యో బసవయ్య దీవెన, అయ్యో బ్రాహ్మణుల దీవెన, అయ్యో పెద్దల దీవెన, అర్తి బిడ్డల దీవెన కలగ అయ్యా వెంకటేశము. అయ్యో ఇప్పటి దానాలు అయ్యో ముందరికి మొచ్చము, అయ్యో ఇప్పటి దానములు అయ్యో కొడుకులకు అడ్డాపడని, అయ్యో బిడ్డలకు అడ్డాపడని, అయ్యో అడుగడుగు దండాలు, అయ్యో ఆపతి మొక్కులు, అయ్యో మల్లన్న మొక్కులు, పట్టిన బంగారం కలగని అర్థ దీవెన, ఆడబిడ్డ దీవెన, గోగు దీవెన కలగని సల్లగా వరదిల్లండి బిడ్డ వచ్చిన గంటల వయసు పోని.
మీ పేరు చెప్పండి.
నా పేరు కనకమ్మ, పేరు ఎల్లమ్మ.
ఏ ఊరు మీది?
కొమరెల్లి.
ఇక్కడనేనా?
కొమరవెల్లి.
బుడగ జంగాలా మీది?
బుడేదన్న చల్లగా.